ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రేషన్ లబ్ధిదారులకు ప్రత్యేక బ్యాగులు అంటూ లేటెస్ట్గా అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. సో మనకు వచ్చే నెల నుంచి కంప్లీట్గా, సో సెప్టెంబర్ నెల నుంచి కంప్లీట్గా సో రేషన్ తీసుకునేటటువంటి లబ్ధిదారులకు ప్రత్యేక బ్యాగులు పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే సో సన్నద్ధం అవుతుంది. వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు రేషన్ లబ్ధిదారులకు ప్రత్యేక బ్యాగులు, వాటిపై ప్రభుత్వ పథకాల ముద్రణ అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. పంపిణీకి సిద్ధంగా 3 కోట్లకు పైగా బ్యాగులు వచ్చే నెల నుంచి రేషన్ డీలర్ల ద్వారా అందజేత. ఇప్పటికే జిల్లా గోదాములకు చేరవేశామన్న అధికారులు. స్థానిక ఎన్నికల్లో ప్రచారం జరుగుతుందని సర్కారు భావన అంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. స్థానిక ఎన్నికల్లో ప్రచారం కోసం వాళ్ళ యొక్క పాపులారిటీ పెంచుకోవాలని కంప్లీట్గా ప్రభుత్వం అయితే సో ఈ ప్రభుత్వ పథకాలకు సంబంధించి బ్యాగులను అయితే పంపిణీ చేయాలని రేషన్ డీలర్ల ద్వారా అయితే అందజేయాలని అయితే కంప్లీట్గా నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పటికే పలు జిల్లాలో గోదాములకు చేరవేశామన్న అధికారులను చూసుకోవచ్చు. సీఎం, డిప్యూటీ సీఎం ఉత్తమ్ ఫోటోలు సైతం ఆ బ్యాగుల పైన ఉంటాయంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా రేషన్ షాపుల ద్వారా లబ్ధిదారులకు ఇస్తున్నటువంటి సన్న బియ్యంను వచ్చే నెల నుంచి ప్రత్యేక బ్యాగుల్లో పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. ఇప్పటికే జిల్లా గోదాములకు బ్యాగులు చేరవేసినట్లు తెలిసింది. అక్కడి నుంచి మండలాల్లోని గోదాములకు ఈ నెలాఖరు వరకు పంపించనున్నట్లు తెలిసింది. ప్రతి లబ్ధిదారునికి బ్యాగులు అందజేసేలా చూడాలని పౌర సరఫరాల శాఖ సైతం డీలర్లకు సూత్రప్రాయంగా ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం అంటూ చూసుకోవచ్చు. ఈ బ్యాగులపై ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాల వివరాలు ఉంటాయని తెలుస్తుంది. ఈ బ్యాగును బయట కొనుగోలు చేయాలంటే 50 రూపాయలు వరకు ఉంటుందని కూడా ఇక్కడ చూసుకోవచ్చు. దీనిపై CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో సైతం ఉంటుందంటూ కూడా చూసుకోవచ్చు. వీటితో పాటు 6 గ్యారెంటీలకు సంబంధించిన వివరాలు కూడా సైతం ముద్రించడం జరిగిందంటూ కూడా సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. లబ్ధిదారునికి ఒకటి చొప్పున పంపిణీ. ప్రభుత్వం ఎంతమంది లబ్ధిదారులు ఉంటే అంతమందికి 6 కేజీల చొప్పున బియ్యం పంపిణీ చేస్తుంది. అదేవిధంగా బ్యాగులు సైతం 6 కేజీల బియ్యానికి సరిపడే విధంగా తయారు చేసి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది చూసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్గా చూడండి, ఈ బ్యాగు బయట కొనాలంటే దాని యొక్క విలువ 50 రూపాయలు. మరి ఇక్కడ రేషన్ డీలర్ వద్ద ఫ్రీగానే ఇస్తారో లేదో చూడాలన్నమాట. కంప్లీట్గా బయట అంటే బయట కొంటే 50 రూపీస్ అంటే మనకు సో డీలర్ షాప్ల వద్ద కంప్లీట్గా మనకు ఫ్రీగానే సో ఇవ్వచ్చు అనమాట. మనకైతే నెక్స్ట్ మంత్ రేషన్ బియ్యం ఇచ్చే వరకు తెలియదు. సో చూడాలి ఫ్రీగా ఇస్తారా అమౌంట్ తీసుకుంటారనే దాని గురించి.
అలాగే మనకు ఇతర సమయాలు కూడా బ్యాగు తీసుకొని కూరగాయలు, కిరాణా సామాను తెచ్చుకునేలా నాణ్యతతో తయారు చేయించినట్లు పౌర సరఫరాల శాఖ పేర్కొందంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే మరోవైపు ప్లాస్టిక్ సంచుల వాడకం తగ్గి పర్యావరణం కాపాడే అవకాశం ఉంటుందంటూ కూడా చూసుకోవచ్చు. వీటిని లబ్ధిదారులకు ఉచితంగా పంపిణీ చేయనున్నట్లు తెలుస్తుంది. అయితే చూడండి, సో 6 కేజీల బియ్యంతో పాటు సో 6 గ్యారెంటీలకు సంబంధించిన సో పథకాలతో కూడినటువంటి బ్యాగును కూడా సో లబ్ధిదారులకు ఉచితంగా పంపిణీ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో రేషన్ షాప్కు వెళ్ళే వారికి ప్రతి ఒక్కరికి బియ్యం తీసుకునేటటువంటి వారికి అయితే కంప్లీట్గా ఉచితంగా పంపిణీ చేయనున్నట్లు తెలుస్తున్నదంటూ కూడా చూసుకోవచ్చు. స్మార్ట్ కార్డుల పంపిణీపై కసరత్తు అంటూ కూడా చూసుకోవచ్చు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత లబ్ధిదారులకు రేషన్కు సంబంధించి ఎలాంటి గుర్తింపు కార్డులు ఇవ్వలేదంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత సో ఈ లబ్ధిదారులకు రేషన్ సంబంధించి ఎలాంటి సో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కార్డు అయితే ఇవ్వలేదంటూ కూడా చూసుకోవచ్చు. పౌర సరఫరాల శాఖ పోర్టల్ నుంచి కార్డు నంబర్తో ఉన్నటువంటి వివరాల కాపీని డౌన్లోడ్ చేసుకొని దాని ఆధారంగా లబ్ధిదారులు రేషన్ బియ్యం పొందుతున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా మనము సో మనకు అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, FSC food security card. So ఈ అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనం రేషన్ కార్డుని డౌన్లోడ్ చేసుకొని అక్కడ నుంచి డైరెక్ట్గా రేషన్ బియ్యం పొందుతున్నారంటూ కూడా చూసుకోవచ్చు. కానీ వీరికి కొత్తగా స్మార్ట్ కార్డులు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే వాటిని తయారు చేయడానికి టెండర్లు పిలిస్తే కోట్ చేయడంతో కాంట్రాక్టర్ల మధ్య వ్యత్యాసాలు వచ్చాయంటూ కూడా చూసుకోవచ్చు. దీంతో వారు న్యాయస్థానంలో దావా చేశారంటూ కూడా చూసుకోవచ్చు. కోర్టు తీర్పు రాగానే కార్డులు పంపిణీ చేయడానికి ఇప్పటికే తగిన ఏర్పాట్లు చేశారు. కార్డులో ఎవరి ఫోటోలు ఉండాలి, లోగో ఎలా ఉండాలి అనే విషయాలకు సంబంధించి అంశాలపై కసరత్తు చేసినట్లు అధికారులు వెల్లడించారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు బ్యాగుల పంపిణీతో పథకాల ప్రచారం అంటూ కూడా మరొక హెడ్లైన్ చూసుకోవచ్చు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. అంటే మనకు సర్పంచ్ ఎన్నికలు జరగనున్నాయి కాబట్టి ప్రస్తుతం పంపిణీ చేయబోయేటటువంటి బ్యాగులు ప్రచారానికి ఉపయోగపడతాయనే టాక్ వినిపిస్తుందంటూ కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలో 97 లక్షల కార్డులు ఉండగా సో కంప్లీట్గా 3.10 కోట్ల మంది అంటే 3 కోట్ల 10 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారంటూ కూడా చూసుకోవచ్చు. ప్రభుత్వం సన్న బియ్యంతో పాటు ప్రత్యేక బ్యాగులు ఇవ్వడంతో ఎన్నికల సమయంలో ఓటర్లు ప్రభుత్వం వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా మనకైతే సో వచ్చేటటువంటి స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని సో ఈ ప్రత్యేక బ్యాగులు పంపిణీ చేయడంలో సో కంప్లీట్గా 6 గ్యారంటీలతో పాటు వారి యొక్క ఫోటో ఉంటుంది కాబట్టి సో వాటి వల్ల కూడా సో కంప్లీట్గా సో ఓటర్లు ప్రభుత్వం వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. సో కంప్లీట్గా చూడండి. సో ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు మనకు కంప్లీట్గా బియ్యంతో పాటు అక్కడ వాళ్ళకు ప్రచారం చేసినట్టు కూడా ఉంటుందంటూ కూడా చూసుకోవచ్చు. బ్రాండెడ్ బ్యాగ్ని అయితే తయారు చేసి సో బియ్యం తీసుకున్న తర్వాత కూడా మీరు కూరగాయలు కానీ ఇతర సామాగ్రి తీసుకోవడానికి సో ఉండేటటువంటి ఆ బ్యాగును అయితే ఆ రకంగా తయారు చేసి కంప్లీట్గా లబ్ధిదారులకు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేసిందనమాట. అలాగే స్మార్ట్ కార్డులను కూడా పంపిణీ చేయాలని కసరత్తు చేస్తుంది. ప్రతి ఒక్క లబ్ధిదారునికి స్మార్ట్ కార్డు పంపిణీ చేయాలని కూడా కసరత్తు చేస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.